ప్రజలను పూర్తిగా మోసం చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఈ రోడ్ వేసేంత వరకు కూడా ఏ పార్టీకి కూడా ఓట్లేరని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా భీష్మించి కూర్చున్నారని జరిగింది. కాబట్టి అధికారులు తక్షణమే స్పందించి రావాలని చెప్పి ఈ రోడ్డును మహా ఒక నెలలో రోడ్ వేయాలని చెప్పి కూడా ఇవాళ సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. పెడతాం ఓన్లీ ఈ లైన్లో రోడ్ వేయాలని మున్సిపల్ కార్యాలయం ధర్నా పెట్టినప్పుడు మీరు రాగలరా?
వస్తాం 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 వస్తాం
మీరు కొద్దిగా ఒక గంట ముందు చెప్పండి సార్.
గంట ఒక రోజు ముందు చెప్తాం, ముందు చెప్తాం.
ఒక రోజు ముందు
ఎందుకంటే డ్రైనేజ్ కదా సార్, మాకు పనులు ఉంటాయి.
ఈ లైన్ లోకి వచ్చి చెప్తాం. ఓన్లీ ఈ రోడ్డుకి సంబంధించే మిగతా అంశం ఏం కాదు మనకు. ఈ లక్ష్మీపేట బివి మోహన్ పాత లైన్ లో రోడ్డు వేయాలని చెప్పి మనం ధర్నాకి రావాలి.
మేము వస్తాం వస్తాం
కనీసం మీరు ఒక ముప్పై నలభై మంది వస్తే మేము ఒక నలభై మంది వస్తాం.
వస్తాం వస్తాం. అదుకు లైన్ ఇదుకు లైన్ అంటే జమ చేస్తాం.
అసలు కమిషనరే రావడం లేదు సార్, కమిషనరే రావడం లేదు.
మీరు జమ చేస్తే మీరు డైరెక్ట్ వస్తే
ఆయన ఎవరో కూడా తెలియదు,
అసలు గర్భిణీలు వస్తే రాము వాళ్ళ వాళ్ళు.
ఆయన ఎవరో కూడా తెలియదు.
యాభై ఏళ్ళు యాభై ఏళ్ళ నుండి ఒక్కసారి రోడ్డు వేసినారు. ఈ డ్రైనేజ్ కోసం తోగినారు కానీ తోగినది ఇరవై ఎనిమిది ఏళ్ళు అయింది, రోడ్డు వేసలేదు, రోడ్డు రాలేదు. చిన్నలు పెద్దలు అందరు కింద పడి చచ్చిపోతున్నారు. ఈ గేర్లో పదహైదు మంది చచ్చిపోయినారు కింద పడి కూడా. చెప్పొచ్చునా మేము అవన్నీ?
వర్షాకాలం వస్తే గుంతల్లో నీళ్లు ఉండడం వల్ల పోవడానికి కూడా ఇబ్బందే.
పాల బకెట్లు కింద పడి చచ్చిపోతున్నారు, ఇబ్బంది. నిండు మనుషులు ఆటో ఎక్కరాలంటే మీకు వార్డుకి రామంటారు, రాము, రోడ్డు మీద ఇడిచిపోతున్నారు.
లోపలికి రాము, రోడ్డు మీద ఈడిసిపోతారు ఆటో వాళ్ళు.
నిండు మనుషులు తోలుకొని ఆసుపత్రికి పోతే మీ రోడ్డుకి మేము రామమ్మా, గర్భిణీలు ఏమన్నా అవుతారని చెప్తున్నారు. చదువుకో, మాకు రోడ్డు తప్పకుండా వేయాల.
ఓటు కోసం వచ్చిన వాళ్ళందరూ ఏమంటారంటే, ఇప్పుడు వేయండి ఓటు, మీకు రేపే వేస్తాము రోడ్డు అంటారు.
మీ రోడ్డు ఓటు, మీరు రోడ్డు వేయండి, మీకు మేము ఓట్లు వేస్తాం.
కానీ వైసీపీ వచ్చిన వాళ్ళు వేయలేదు, టీడీపీ వాళ్ళు వచ్చిన వాళ్ళు వేయలేదు.
మొన్న ఎలక్షన్ లో కూడా చెప్పినాం సార్, రోడ్డు కావాలంటే రోడ్డు వేయండి సార్, అందరు వచ్చిన వాళ్ళు వేయాలంటే వేస్తామమ్మా, గెలిచినాక వేస్తామన్నారు.
మేము జగన్నాథ రెడ్డి పునాదులు తీసి వేస్తామన్నారు.
సార్ మేము అందుకే నమ్మకమా తెలుగుదేశం ఆయన పెట్టినప్పటి నుంచి పొద్దున మేము ఓటు ఆయనకే, కానీ మిగతా వాళ్ళకి ఒక్కటి కూడా వేసుకుంటే మీరు నమ్మినా నమ్మకుండా ఎన్టీఆర్ అతనికి తప్ప.
పునాదులు తీసి రోడ్డు వేస్తాము, మంజూరు వాటర్లు నాగల నుండి మంజూరు వాటర్ చేస్తామన్నారు. ఇదే మంటి గుంతలో కూర్చొని మీటింగ్ చేసిపోయినాడు.
ఈ ఫ్యాన్ వాడు వచ్చిన తర్వాత ఏం చేసినాడో మీరు తిట్టుకున్నా పర్లేదు, చెత్తకి ఓటు ఎప్పటి నుంచి
సరేమ్మా, ఈసారి వస్తే ఓట్లు మాత్రం వేయద్దండి. రెండు పార్టీలకి వాళ్ళు ఇచ్చే ఐదు వందలు వెయ్యి రూపాయలు మనం తీసుకునేమనుకో ఐదేళ్ళు బాధపడతాం.
ఆయన సార్ ఎంత లక్ష్మీపేట అంటే అంత పేరుండే సార్ లక్ష్మీపేట అంటే.
మాకు రోడ్డు
ఆ పేరు
ఈ రోజు దీన్ని తీసుకుని మేము కూడా మున్సిపల్ కమిషనర్ పంపిస్తాం.
ఈ రోడ్డుకి రాకున్నా పక్క రోడ్లకు పోతారు సార్.
దాని తర్వాత ఆ.
నేను చూసినా రెండు సార్లు.
నిలబడి ఏమమ్మా ఇంత బాగుంది రోడ్డు, కాలు పోసి పాలు ఎత్తున్నా చూడు, ఇట్లా రోడ్డు అడతారా అన్నాడు.
పని మీద జాతరలో నీళ్ళు కూడా
కమిషనరా లేకపోతే
పండగకి చేస్తారు, ముస్లింలు క్రిస్టియన్స్ వాళ్ళకి ఇస్తారు.
వచ్చినాడు. బాగుంది మేము యాభై మిద్దెలు పాత మిద్దెలు కడితే తెచ్చి మళ్ళీ తెచ్చుకొని చదువు చేసుకొని అందరూ పెండెంట్లు చేస్తారు, వాళ్ళంతా అట్లే చేసేసుకుంటారా?
దసరా, ఉగాది, సంక్రాంతి ఇలాంటి వాటికి నీళ్ళే వదలరు. మళ్ళీ ఎండాకాలంలో తక్కువ వస్తాయి నీళ్ళు, వాటర్ అనేది లేదు అసలు.
ఇప్పుడు పందిరేళ్ళంటే ఏదో విధంగా క్లీన్ చేసుకున్నారు కదా వాళ్ళు, అవి చూసి చెప్తారంట అతని.
అది కూడా అడగల.
మరి ఇదంతా ఎవరు చేయాలి? మరి ఇదంతా మామే చేసుకుంటామా?
మేము ఆ మాట కూడా చెప్పినాం ఒకసారి, సార్ ఒకసారి కొంచెం ముందు పోయి చూడండి సార్, ఇక్కడ రోడ్డు పోపిస్తారా అని చెప్పినాం మేము.
ఆడ ఎట్లుంది? ఆడ ఆడ మళ్ళీ నర్సనికన్నా వస్తుందా ముందు?
మేము చూసినాంలే అంటున్నాడు ఆయన.
అవునవును అవును.
అసలు రాడు ఇక్కడ అతని, ఎంతసేపు ఆడే క్లీన్ చేపిస్తుంటాడు.
మోహన్ సార్ అయితే
ఆడ పెద్ద బాయ్ కాడే, పెద్ద బాయ్ కాడే అక్కడ.
రెండేళ్ళే కదా రాలేదు.
రాలేదు, ఎవరెవరు రాలేదు.
ఎవరు రాలేదు అసలు.
కాబట్టి ఆ పార్టీలు ఓట్లు వేసే బహిష్కరించండి.
నీళ్ళ పైపు కూడా నీళ్ళ పైపు రోడ్డు వేసినా కూడా ఈ పక్కే ఉంది.
టీడీపీని చూశారు, వైసీపీని చూశారు, ఏం ఓట్లు ఓట్లు వేసారు, ఒకరిని గెలిపించినా రోడ్డు మాత్రం కొత్తది రాలేదు.
ఈ పక్క దోస్తే మరి బొక్కలు పడుతుంది. ఆ పక్కది ఆ పక్కే ఉండాలి, ఈ పక్కది ఈ పక్కే ఉండాలి.
కాబట్టి ఈసారి బహిష్కరించండి బాబు.
ఏ గవర్నమెంట్ వచ్చినా ఐదు రూపాయలకి
నమ్మద్దండి. ఫస్ట్ వాళ్ళు ఏం లేదు, ఖచ్చితంగా గెలిపోయింది సంవత్సరం నమ్మేది రోడ్డు వేస్తే.
వేస్తారు.